హలో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దండి. ఈరోజు చాలా మంచి రెసిపీతో మీ అందరి ముందుకైతే వచ్చేసాను. నేను ఇక్కడ దోసకాయ పచ్చడి అయితే చేసి చూపించిపోతున్నా అండి. చాలా అంటే చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉంటుందన్నమాట. స్పైసీ స్పైసీగా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. ఇంతకీ దోసకాయ పచ్చడిని చేసుకునే విధానం ఏంటంటే, దోసకాయ ముక్కల్ని మనం పీల్ తీసేసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి. మీకు గింజలు కావాలి అంటే కొంచెం గింజలు అయితే యాడ్ చేసుకోండి, వద్దు అనుకున్న వాళ్ళు పక్కకు తీసేసుకోవచ్చు అనమాట. నేనైతే గింజల్ని వేసుకోవట్లేదండి, చిన్న ముక్కల కింద తరిగి పక్కకైతే పెట్టేసుకున్నాను. అదేవిధంగా కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని అయితే మనం కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఒక ఇరవై పచ్చిమిర్చి దాకా వేసుకున్నాను. మీ స్పైసీని బట్టి మీరైతే వేసుకోండి. అందులోనే కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నా అండి. కొత్తిమీర టేస్ట్తో దోసకాయ పచ్చడి చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని చింతపండుని నేను చూపించినట్టుగా కొంచెంగా తీసుకొని నీళ్ళలో అయితే నానబెట్టి పెట్టుకున్నా అండి. అయితే ఇక్కడ మనం వాటర్ ఏమి యాడ్ చేయమన్నమాట పచ్చళ్ళలోని, ఎందుకంటే దోసకాయని నేను పచ్చిగానే వేసేస్తున్నాను, పచ్చి ముక్కలు యాడ్ చేస్తున్నాను కాబట్టి వాటర్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. చాలామంది దోసకాయ ముక్కల్ని నూనెలో మగ్గ పెట్టుకొని కూడా వేసుకుంటారు, అది కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. కానీ ఇలా చేసిన పచ్చడి అయితే ఇంకాస్త బాగుంటుందన్నమాట. ముందుగా నేను నానబెట్టుకున్న చింతపండు నీళ్లు తీసేసి చింతపండుని మాత్రమే వేసుకోవాలి. నేను ఎందుకు నానబెట్టా అంటే మిక్సీ పట్టేటప్పుడు కొంచెం తొందరగా అయిపోతుంది కదా అని నానబెట్టుకున్నా అండి. అదే రోట్లో రుబ్బుకునేటట్టు అయితే నేను అసలు ఈ నిమ్మకాయ సైజు చింతపండు అయితే వేసేసుకున్నాను. ఇందులో వేసుకున్న తర్వాత వేయించుకున్న పచ్చిమిర్చి కొత్తిమీరను కూడా యాడ్ చేసుకున్నా అండి. ఇందులోనే నేను జీలకర్రను కూడా వేసుకుంటాను. రేపటి నుంచి వీడియోస్లో ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ, అల్లము ఇలాంటివి ఏమీ లేని రెసిపీ రెసిపీస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. నా వీడియోస్ మీకు నచ్చుతాయని అనుకుంటున్నానండి. తప్పకుండా వాచ్ చేసి ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే ఈయన దీక్ష తీసుకోబోతున్నారు కాబట్టి ఇంట్లో కొత్త కొత్త రెసిపీస్ నాకు చాలా ఇయర్స్ తర్వాతే మళ్ళీ ఇలా చేయబోతున్నాను అనమాట. ఇంట్లో అయితే చూడాలి ఎంతవరకు నేను మీ అందరికీ వీడియోస్ తీసి పెట్టగలను అనేది. ఇక్కడ మిక్సీ అయితే మనం చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెంగా బరకుగా అయితే చేసుకోవాలండి. ఇలా అనమాట నేను చూపిస్తున్నాను కదా, ఈ రకంగా బరకుగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు అనేది యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని పల్స్ ఇచ్చుకోవాలన్నమాట. మనం ఎక్కువ మెత్తగా చేసుకోవద్దు, పల్స్ అయితే చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల పంట కింద దోసకాయ ముక్కలు తగిలి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ దోసకాయ పచ్చడిని తింటూ ఉంటే చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేసి కామెంట్ అయితే ఇవ్వండి ఎలా ఉందనేది.
దోసకాయ ముక్కల్ని వేయించుకున్నది కూడా చాలా బాగుంటుంది. కాకపోతే అందులో మనకి కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఇలా పచ్చిగా చేసుకున్నది టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. నెక్స్ట్ టైం అది కూడా ఎప్పుడైనా చేసి చూపిస్తాను మీకు. మా ఇంట్లో అయితే ఎక్కువగా ఇలా చేసిన పచ్చడి అయితేనే తింటాము. మోస్ట్లీ నేను రోట్లోనే పచ్చళ్ళు అనేది చేస్తూ ఉంటా అండి. చాలా తక్కువ టైంలో అయిపోవాలి అని అనుకునే అనుకుంటే మాత్రమే ఇలా మిక్సీ అనేది యూస్ చేస్తాను అనమాట. ఈరోజు ఎర్లీ మార్నింగ్ చేస్తున్నాను నేను. మాకు పిల్లలకి బాక్స్లోకి ఇది కావాలి అన్నారనేసి చేస్తున్నాను అనమాట. లేదు అంటే నేను రోట్లోనే చేసి మీకు ఇంకాస్త టేస్టీగా ఎలా చేసుకోవాలనేది చూపించేదాన్ని. పచ్చడి అయితే అయిపోయిందండి. మనం తాలింపు అయితే వేసుకోవాలి. దీనికి తాలింపు అనేది యాజ్ యూజువల్ అండి, ఎప్పుడు వేసుకున్నట్టే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు యాడ్ చేసుకోవాలనుకుంటే కొంచెం ఇంగువ అయితే యాడ్ చేసుకోండి. ఇలా బరుకుగా పట్టుకున్న దాన్ని పోపు వేగిపోయిన తర్వాత అందులో కొంచెం పసుపు అయితే యాడ్ యాడ్ చేసుకుంటున్నాను నేను. పసుపు ఎందుకు వేసుకుంటున్నా అంటే ఇలా దోసకాయ ముక్కలు వేసుకుంటే అది కొంచెం తెల్లగా ఉన్నట్టు ఉంటుందండి పచ్చడి. నాకేంటో కొంచెం పసుపు రంగులోని పచ్చళ్ళు లేదంటే కూరలు అయితే రెడ్ కలర్లోనే ఉంటేనే చాలా బాగా అనిపిస్తాయి అన్నమాట. చూడటానికి బాగుంటుంది, కడుపు నిండా కూడా తినగలుగుతాను. అందుకని చెప్పి ఇందులో కొంచెం అయితే నేను తాలింపులోనే పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. పసుపు యాడ్ చేసి ఎక్కువసేపు అయితే ఉంచకూడదండి. ఆ నూనెలో వేసిన వెంటనే ఆఫ్ చేసేసుకున్నారంటే కలర్ మంచిగా వస్తుంది. లేదు అంటే మాడిపోయి వేరే టేస్ట్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి జాగ్రత్తగా చూసుకొని యాడ్ చేసుకోండి. ఇలా పోపు అనేది వేగిన తర్వాత నేను మిక్సీ పట్టుకున్న పచ్చడిని అయితే ఇందులో యాడ్ చేసేసుకుంటా అండి. వేసుకొని తాలింపులో కలుపుతూ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. రేపటి నుంచి నేను వీడియోస్ అనేది చెప్పాను కదా మీకు, అల్లం వెల్లుల్లి ఇవేమీ లేకుండా, ఉల్లిపాయ అది యాడ్ చేయకుండా ఈయన దీక్ష తీసుకుంటున్నారు దానికోసం అని చెప్పి నేను కొత్తగానే ట్రై చేస్తున్నాను. నాతో పాటు మీరందరూ కూడా చూడండి ఎలా ఉన్నాయనేది ట్రై చేసి నాకు కామెంట్ అయితే చేయండి. చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ నేనైతే చేయబోతున్నానండి. మీ అందరికీ కూడా వీడియోస్ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ ఆన్లో ఉంచుకున్నారంటే ఇలా నేను చేసే వీడియోస్ అన్నీ కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తాయన్నమాట. కొంచెం లేట్ అయిందండి స్టిచ్చింగ్ వల్ల. ఇక నుంచి నేను స్టిచ్చింగ్ అనేది కొంచెం తగ్గిస్తాను, ఎందుకంటే చాలా హెవీగానే కుడుతున్నానని రియలైజ్ అయ్యాను అనమాట. కొంచెం తగ్గించాలి. తగ్గిస్తూ మీతో కొన్ని రెసిపీస్ అనేది షేర్ చేసుకుందాము అని చెప్పి నేనైతే ఫిక్స్ అయిపోయాను. ఏం లేదండి, రోజు స్టిచ్ చేయటం వల్ల కాళ్ళు అనేది చాలా నొప్పులు వస్తున్నాయి అన్నమాట. దానివల్ల నైట్ పడుకునేటప్పుడు చాలా ఇబ్బంది అయిపోతుంది.
సరే, ఈ విషయాలన్నీ వ్లాగ్ చేసినప్పుడు మాట్లాడుకుందాము. ఇక్కడైతే రెసిపీ అనేది రెడీ అయిపోయిందండి. చూడటానికైతే చాలా బాగుంది. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి.